నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు.
ఉన్నటువంటి లేఖన భాగానికి మనము సంఖ్యాకాండము ఆ మాట ఆ అధ్యాయంలో ఉన్నటువంటి మాట చదవగా విన్నాం. అయితే నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం నుండి పంతొమ్మిది వచనం వరకు కలిగినటువంటి లేఖన భాగాన్ని చదవగా మనం విన్నాం. మరొకసారి నేను చదువుతాను, అలాగే మీరు నాతో పాటు. ఎంతమంది చదువుచిన వాళ్ళు ఉన్నారండి? ఒకసారి చేతులు ఎత్తారా? మీరు నాతో ఆనందింప చేసేదను అన్నాడు. ఈరోజు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, పని చేసినా, కష్టపడినా చినిగిన సంచులోనే వేసినట్లుగా ఉంది ద్రవ్యం. సమాధానం లేదు, సంతోషం లేదు. ఎప్పుడు ఏడుపే, ఎప్పుడు బాధ, ఎప్పుడు కృంగుదలనే, ఎప్పుడు కూడా కృంగిపోతున్నాం. ఎప్పుడు ఆనందిస్తామో తెలుసా? మనస్ఫూర్తిగా విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధికి దేవాలయానికి వచ్చినప్పుడు రిజాయిస్ ఇన్ the lord, ప్రభువునందు ఆనందిస్తావట. ఎక్కడ? ప్రభువునందు. మందిరానికి రావాలి. ఎలా కూడుకోవాలట? పరిశుద్ధ సంఘముగా కూడుకొనవలెను. యూనిటీ. పరిశుద్ధ సంఘముగా కూడుకోవాలట. గ్యాదరింగ్. అందరినీ కలుపుకోవాలి, అందరినీ కలుపుకొని దేవుని మందిరానికి రావాలి, దేవుని సన్నిధిలో నివసించేటటువంటి వారిగా ఉండాలి. దేవాలయానికి రాకుండా కొంతమందికి పులియబెట్టి కాల్చవలెను. అవి యెహోవాకు ప్రథమ ఫలముల అర్పణము. మరియు మీరు ఆ రొట్టెలతో నిర్దోషమైన ఏడు ఆడ ఏడాది మగ గొర్రె పిల్లను, ఒక కోడెదూడను, రెండు పెద్ద పొట్టేలును అర్పింపవలెను. అవి వారి నైవేద్యములతోనూ వారి పానార్పణలతోనూ దహన బలి అయి యెహోవాకు ఇంపైన సువాసన గల హోమమగును. పంతొమ్మిది వచనం జాగ్రత్తగా చదవండి. అప్పుడు మీరు మేకలలో మీ ఒక పోతును పాప పరిహార్థ బలిగా అర్పించి రెండు ఏడాది గొర్రె పిల్లను సమాధాన బలిగా అర్పింపవలెను. ఎలా అర్పించాలట? సమాధాన బలిగా. రెండో విషయం ఏంటంటే, మొట్టమొదటిగా క్రోతకాలపు లేదా కృతజ్ఞత అర్పణల పండుగ నేర్పుతున్నటువంటి పాఠం ఏమిటంటే, మొట్టమొదటిగా మనం సమాజముగా కూడుకోవాలి. ఏం చేయాలండి? సమాజముగా, సంఘము.
కానుక పెట్టె దగ్గరకు వచ్చినప్పుడు ఎవరితోనైనా విభేదం ఉన్న యెడల, ఎవరితోనైనా నీకు గొడవ ఉన్న యెడల, ఎవరితోనైనా మాట్లాడకపోతే, ఎవరి మీదనైనా పగ ఉన్నట్లయితే, కక్ష ఉన్నట్లయితే, ఎవరైనా శత్రువులుగా ఉన్నట్లయితే నీవేం చేయాలో తెలుసా? వెళ్ళి సమాధాన పడి అప్పుడు వచ్చి అర్పణ సమర్పించాలి. అప్పుడు అది ఆ అర్పణ దేవునికి ఇష్టము. సర్వలోకానికి తన ప్రాణాలు అర్పించిన వాడు. అలాంటి దేవుని మందిరానికి వచ్చిన నీవే ఎలా ఉండాలి? భయం లేక, భక్తి లేక ఏమండి జీవిస్తే ఎలా ఉంటుంది? కోతకాలపు అర్పణల పండుగలు మొట్టమొదటిగా నేర్చుకున్న పాఠం ఏంటంటే, మనము దేవుని మందిరములో కూడుకోవాలి. ఎలాగా? మానకుండా. ఎలాగా? కుటుంబముతో, కుటుంబంతో కూడుకోవాలి. రెండవదిగా సమాధానపరచువారు ధన్యులు. సమాధాన అర్పణ వారు అర్పించాలట. సమాధానము ఈరోజు సమాధానం ఉందా? ఆలోచన చేయండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం ఏడో వచనం.